మీరు కూడా ఈ షార్ట్స్ వీడియో చూసే ఉంటారు. దీనికన్నా సింపుల్గా చేసుకునే ఒక night cream చూపిస్తాను. Skin గ్లోయింగ్గా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది.
ఏ అమ్ము, ఇట్రా ఒకసారి. ఇట్లా ట్రై చేయరాదు నువ్వు.
ఇది బటర్దమ్మా. ఇది మనం 100 టైమ్స్ చేసి చేతులు నొప్పి పుడతాయి. ఇది చేయటం వల్ల మనకి చేతులు నొప్పి తప్ప దానివల్ల ఉపయోగం. దీనికన్నా ఎవ్రీ డే చేసుకునేది 5 మినిట్స్లో చేసి చూపిస్తా, దాచే.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. నేను విజయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఇంకొక సూపర్ హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అమ్మ ఈ రోజు షార్ట్స్ వీడియోస్ చూస్తుంటే ఒక రెమెడీ బాగా నచ్చింది. అది చాలా వైరల్ అయిన రెమెడీ. ఇది ట్రై చేస్తే చేతులు నొప్పి పుడతాయమ్మా, దీనికన్నా ఆల్టర్నేటివ్ గా 5 మినిట్స్ లో అయిపోయేది, ఇంకా మంచి రిజల్ట్ ఇచ్చే ఒక మంచి face cream నేను మీకు తయారు చేసి చూపిస్తాను అని చెప్పాను. అది ఎలాగో తయారు చేస్తున్నాను కదా అని మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకోకుండా పదండి చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈ రెమెడీకి మనకి జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. ఒకటి బీట్రూట్ పౌడర్, అలాగే ఒకటి అలోవెరా జెల్. దీంతో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ బీట్రూట్ పౌడర్ 3 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలండి. నేను ఇక్కడ Alps Goodness బీట్రూట్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇవి 100% న్యాచురల్ పౌడర్స్ అండి. నేను కొన్ని ఇయర్స్గా యూజ్ చేస్తున్నాను. నా ఫేవరెట్ అని మీలో చాలా మందికి తెలుసు, రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ. ఇది మనకి 3 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అలోవెరా gel అండి. అలోవెరా జెల్ మనకి బీట్రూట్ ఎంత తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అలోవెరా జెల్ కూడా నేను ఆల్ప్స్ గుడ్నెస్దే తీసుకుంటున్నాను. ఆల్ప్స్ గుడ్నెస్లో ఇప్పుడు అలోవెరా జెల్ అవైలబుల్లో ఉందండి. మనకి 99% న్యాచురల్ అలోవెరా జెల్ ఇది. ఫస్ట్ నేను 3 టేబుల్ స్పూన్స్ అలోవెరా జెల్ తీసుకుని ఒక్కసారి ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ హోమ్ మేడ్ face క్రీమ్స్ అయినా ఏవైనా కానీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేయకూడదండి. ఫస్ట్ మనం మిక్స్ చేసుకుని తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుని నేను మిక్స్ చేస్తున్నాను. ఇదేంటంటే మనకి కొంచెం థిక్గా వస్తుంది కన్సిస్టెన్సీ. తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మనకి కరెక్ట్ క్వాంటిటీ కావాలి అంటే కనుక బీట్రూట్ పౌడర్ ఎంత తీసుకున్నారో దానికి డబుల్ క్వాంటిటీలో అలోవెరా జెల్ తీసుకోవాలి. మనకి ఈ 2 ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేస్తే సరిపోతుందండి. అండ్ ఈ రెండు కూడా న్యాచురల్ కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హ్యాపీగా మన Skin మీద మంచి గ్లోని ఇస్తుంది, Skin కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఒకవేళ మీ Skin మీద మచ్చలున్నా, పిగ్మెంటేషన్ ఉన్నా వాటిని తగ్గించడానికి కూడా బీట్రూట్ పౌడర్ చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్లో మాయిశ్చరైజింగ్ ఇవ్వటానికి, గ్లోన్ తీసుకురావటానికి అలోవెరా జెల్ బాగా పనిచేస్తుందండి. ఈ అలోవెరా జెల్ కూడా మీరు మల్టిపుల్ వేస్లో యూజ్ చేసుకోవచ్చు. ఈ రోజు అయితే నేను ఫేస్ క్రీమ్కి యూజ్ చేస్తున్నాను. ఈ face cream మనం నైట్ టైం యూజ్ చేసుకోవాలి. నైట్ అప్లై చేసుకుని ఫేస్ మీద అలా ఉంచేసుకోవచ్చు. ఇది మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నేను ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని మిక్స్ చేస్తున్నాను. ఇలా మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుని మిక్స్ చేయాలి. ఇప్పుడు నేను 6th table spoon కూడా యాడ్ చేశాను. ఒక్కసారి మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంకొంచెం ఫాస్ట్గా కలుపుకోవాలండి. అప్పుడే మనకి face cream లాగా వచ్చేస్తుంది. లేకపోతే మనకి ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఫాస్ట్గా కలిపితే మనకి స్మూత్ క్రీమ్ లాగా వస్తుంది. చూసారు కదా, మనకి ఫేస్ క్రీమ్స్ ఎలా ఉంటాయో ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మీకు ఇంకొంచెం పల్చగా ఉంటే ఇష్టం అనుకుంటే ఇంకొక స్పూన్ అలోవెరా జెల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. నేను ఎప్పుడు కలుపుకున్నా ఇలానే కలుపుకుంటాను. ఇప్పుడు ఇది మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుని ఎవ్రీడే నైట్ టైం అప్లై చేసుకోవచ్చండి. ఇది మీరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ యూజ్ చేయొచ్చు. అందరికీ మంచి రిజల్ట్ వస్తుంది. నో ఏజ్ లిమిట్ అండి. ఇప్పుడు ఇది నేను అమ్మకి చూపిస్తాను ఎలా ఉంది అనేది. చూసారు కదా, 5 మినిట్స్లో అయిపోయిందా అని అంటోంది. చాలా బాగుంది, క్రీమ్ లాగా వచ్చేసింది కదా అని అంటోంది. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా నేను అమ్మకి క్లియర్గా చెప్తున్నాను. జస్ట్ మన ఫేస్కి క్రీమ్ ఎలా అప్లై చేసుకోవాలో అలా అప్లై చేసుకుంటే సరిపోతుందమ్మా అంటున్నాను. అమ్మకు కూడా అప్లై చేసుకో అని చెప్తున్నాను అనమాట. కొంచెం కన్సిస్టెన్సీ తీసుకుంటే సరిపోతుందండి మనకి. జస్ట్ ఫేస్ మొత్తానికి మనం ఎవ్రీడే face cream ఎలా అప్లై చేసుకుంటాం అలా అప్లై చేసుకుంటే చాలు. ఫేస్కి మసాజ్ చేసేసుకుంటే సరిపోతుంది. మన ఫేస్ ఏమీ పింక్ కలర్లో అలా ఏం ఉండదండి. మనం ఫస్ట్ అప్లై చేసుకునేటప్పుడు అలా ఉంటుంది, కానీ ఒక్కసారి బ్లెండ్ అయిపోయిన తర్వాత మనకి అసలు కలర్ అనేది కూడా కనిపించదు. మీరు ఇలా అప్లై చేసుకుని నైట్ అంతా ఉంచేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. మార్నింగ్ లేచిన తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది ఏమో, కొంతమందికి ఏంటంటే క్లీన్గా ఉన్నా కానీ కొంచెం అదొక టైప్లో అనిపిస్తుంది కదా, ఫేస్కి ఏదో రాసుకున్నామనే ఫీలింగ్లో ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మీ సాటిస్ఫాక్షన్ కోసం ఒక 2 అవర్స్ తర్వాత వాటర్తో కడిగేసుకోండి, సరిపోతుంది. మనకి ఫేస్లోకి వెళ్ళిపోయిన తర్వాత అస్సలు Skin మీద ఏమీ ఉండదండి. అమ్మ కూడా అదే అంటుంది, అసలు ఫేస్ మీద బీట్రూట్ పెట్టామా కలర్ ఉందా అని అనుకున్నాను నేను, అస్సలు లేదు కదా, మొత్తం బ్లెండ్ అయిపోయింది అంటుంది. నేను నెక్స్ట్ మార్నింగ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. మార్నింగ్ అయిందండి. ఇప్పుడు నా Skin చూడండి, నేను నైట్ బీట్రూట్ అప్లై చేసుకున్నాను కదా, Skin అయితే ఇలా ఉంది. ఒక్కసారి ఫేస్ వాటర్తో కడిగేసి చూపిస్తాను. వాటర్తో క్లీన్ చేసిన తర్వాత చూడండి Skin ఎంత ఫ్లాలెస్గా ఉందో. మీ Skin రిపేర్ అవ్వటానికి, Skin న్యాచురల్గా గ్లోయింగ్ అవ్వటానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ సింపుల్ న్యాచురల్ రెమెడీ మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో ఇలా మీరు night cream ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈ రోజు వీడియో. మీరు కూడా Alps Goodness నుంచి బీట్రూట్ పౌడర్ అలాగే అలోవెరా జెల్ తీసుకోవాలి అనుకుంటే నేను హైలీ రికమెండ్ చేస్తాను. బీట్రూట్ పౌడర్ నాకు ఎప్పటి నుంచో ఫేవరెట్ అండి. అలోవెరా జెల్ వీళ్ళు లాంచ్ చేసిన దగ్గర నుంచి యూజ్ చేస్తానే ఉన్నాను, చాలా బాగుంది. సో మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అలాగే ప్రొడక్ట్ ట్యాగ్ కూడా చేసి ఉంచాను. అండ్ Alps Goodness ప్రొడక్ట్స్ అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుని ట్రై చేసేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు నైట్ అంతా అలానే ఉంచేసుకోవచ్చు, లేదంటే ఒక 2 అవర్స్ తర్వాత వాటర్ తో ఊరికే కడిగేసుకోండి, సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయడం మర్చిపోకండి. ఇది ఈ రోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye. Love you all.